ఏంది పొద్దు పొద్దుగాల ఏమో పట్టినావు?
స్టాక్ వచ్చింది కదా, ఓపెన్ చేస్తుంది.
తెచ్చినావా, వచ్చిందా?
వచ్చినాయి అయ్యే, మనం పోయి తెచ్చినాయి.
అవునా? డైలీ వేర్ శారీస్ కూడా చాలా అంటే చాలా ఉన్నాయి. అందరూ లైవ్లో డైలీ వేర్ శారీస్ అడుగుతున్నారు. ఇంకొక కొత్త మోడల్ వేయండి అని కూడా అడుగుతున్నారు. కొత్త మోడల్ అయితే తెచ్చినాం. ఒకటి ఓపెన్ చేసి చూపి.
చూపిస్తా. ఆల్రెడీ ఉన్నాయో తెచ్చిరండి.
ఆ?
ఇది
లేదు, అది న్యూ మోడల్.
న్యూ మోడల్. ఎంత బాగున్నాయి.
స్టాక్ అయితే వచ్చేసింది. ఈ సారీ ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. స్టాక్ అయితే ఓపెన్ చేస్తుండు. మరి క్లాత్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇలా ఇంకా కలర్స్ కావాలన్నా కలర్స్ అయితే చూపిస్తాం. చాలా బాగుంది అనమాట. మంచి గ్యాప్ బార్డర్ వచ్చింది. చాలా అంటే చాలా బాగున్నాయి. మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఓకేనా మరి, బాయ్.